Hi friends, welcome to our channel. Latest ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, డైలీ సీరియల్ నోటిఫికేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక కృష్ణకి మురారికి ముకుంద మీద కక్ష అయితే పుట్టేస్తుంది. ఏంటి ముకుంద ఇంట్లోకి వచ్చినప్పటి నుంచి డబల్ గేమ్ ఆడుతూనే ఉంది, పోనీలే అని ఇప్పుడు అది పక్కన పెట్టేస్తే ఒక పక్కన పెళ్లికి ఒప్పుకుంటుంది, సిగ్గుపడిపోతుంది, మరో పక్క మా బిడ్డను తన కడుపులో మోస్తాను అని అంటుంది. దీని వెనకాతల ఏదో బలమైన కారణం ఉంది ఏసీపీ సార్, మీరేమో అస్సలు ఒప్పుకోవటం లేదు, నాకు చెప్పా పెట్టుకోకుండా ఇటువంటి నిర్ణయం తీసేసుకున్నారు, ఇప్పుడు జరిగిపోయింది, చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకుంటే ఇంకేం లాభం ఏసీపీ సార్ అని అంటూ ఉంటే, కృష్ణ ఎందుకంత టెన్షన్ పడిపోతావు, మనం మీరాతోటి క్లారిటీగా కూర్చొని మాట్లాడదాం, అర్థమైందా, పద వెళ్దాం, మీరాని బయటకు తీసుకుని వెళ్దామని చెప్పాం కదా అని చెప్పేసేసి ఎప్పుడు కూడా వీళ్ళందరూ ఎప్పుడు ఒక కేఫేలో కలుస్తారు కదా, ఆ కేఫేలో అయితే వెళ్తారు. ఇక కలిసిన తర్వాత కృష్ణ మీరాని నిలదీస్తూ ఉంటుంది. అప్పుడు మీరా కావాలి అని చెప్పేసేసి కృష్ణకి ఇక పిల్లలు పుట్టారని చెప్పేసేసి నోటికి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉంటుంది. ఇక బయట వాళ్ళు పుల్ల విరుపులతోటి గుచ్చకపోయినా కూడా ఇంట్లో ఉండి మీ మీద నాకు అభిమానం ప్రేమ ఉంది అని మాట్లాడుతూనే కృష్ణను అనరాని మాటలు అంటూ కృష్ణను మనసుకు హట్ అయ్యేటట్టుగా మాట్లాడుతూ బాధ పెడుతూ ఉంటూ తను స్వలాభంతో హ్యాపీగా ఫీల్ అయిపోతూ ఉంటుంది. ఇక వెంటనే కృష్ణ మాటకు లోలోపలే ఫీల్ అయిపోతూ ఉన్నప్పటికీ కూడా ముకుందతోటి ఏంటి ఏం మాట్లాడుతున్నావు మీరా, నువ్వు పెళ్ళికి ఎందుకు ఒప్పుకుంటున్నావు అని చెప్పేసి అనగానే పెద్దవాళ్ళను కాదు అనలేను కదా, మీరు చెప్పినట్టే నడుస్తున్నాను, అదేంటి అప్పుడేమో నన్ను నా కడుపులో బిడ్డను ప్రేమగా చూసుకుంటామని చెప్పారు, ఇప్పుడు నేను అనాథను కదా, మీ ఇంట్లో ఒక మెంబర్ని కదా, అందుకనేనా నన్ను ఇంత చులకనగా చూస్తున్నారు అని చెప్పేసేసి ముకుంద అయితే దొంగ ఏడుపులు ఏడుస్తూ ఉంటుంది. అప్పుడు మురారి అంటాడు, కృష్ణ ఏదేమనుకున్నా మన బిడ్డ తన కడుపులో పెరుగుతుంది కాబట్టి కాసేపు మౌనంగా ఉందాం, ముకుంద ఇప్పుడు మనశ్శాంతిగా ఉండటం మనకు కావాలి అని చెప్పేసేసి సరే అయితే పెళ్లి గురించి మేము ఆలోచిస్తాంలే, తర్వాత సంగతి తర్వాత, ఇప్పుడు నువ్వు చాలా జాగ్రత్తగా ఉండు చాలు అని చెప్పేసేసి అందరూ ఇంటికైతే వెళ్ళిపోతారు. అలా ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత కృష్ణ ముకుందను పదే పదే నీకు ఎప్పటికీ పిల్లలు పుట్టారు అని మాట్లాడుతుంది కదా, ఆ మాటల్ని గుర్తు తెచ్చుకొని బాధపడుతూ ఉంటుంది. అసలు నన్ను మాటలతో ఇంత బాధ పెట్టే అమ్మాయి నా బిడ్డను ఎలా మోస్తుంది, నాకు అసలు ఏమీ అర్థం కావటం లేదు అని అనుకుంటూ ఉంటుంది. ఈ లోపల పంతులు గారు ఇంటికి వస్తారు. పంతులు గారు ఇంటికి వచ్చిన తర్వాత ముకుందకు ఆదర్శ్కి పెళ్లికి ముహూర్తాలైతే చూస్తూ ఉంటారు. పంతులు గారు మంచి ముహూర్తం చూడండి, ఎందుకంటే ఒకప్పుడు మా కోడలు ముకుంద ఆదర్శ్కి దూరం అయిపోయిందన్న సంగతి మీకు తెలిసిందే కదా, కాబట్టి ఇకనైనా వాళ్ళు జీవితాంతం కలిసిమెలిసి ఉండాలి. అలాంటి మంచి ముహూర్తం చూడండి అని అనగానే అలాగేనమ్మా తప్పకుండా చూస్తాను అని పంతులు గారు పంచాంగాన్ని చూస్తూ ఉంటారు. అప్పుడు భవానీదేవి అంటుంది, మంచి ముహూర్తం అన్నాను కదా అని మరీ 6 నెలలు 3 నెలలు కాకుండా దగ్గరలోనే ముహూర్తం పెట్టండి అని అనగానే అలాగేనమ్మా రాబోయే శుక్రవారం దివ్యమైన ముహూర్తం ఉందమ్మా అని చెప్పేసి అనగానే అవునా అదే ఖాయం చేయండి పంతులు గారు అని భవానీదేవి చెప్పంగానే కృష్ణ మురారీలు అప్పుడే బయట నుంచి ఇంట్లోకి వస్తారు. పంతులు గారు వచ్చే శుక్రవారమే ముహూర్తం ఉంది అని చెప్పడంతో ఇద్దరు షాక్ అయిపోతారు. మరో పక్క ముకుంద పెళ్లికి సై సై అన్నట్టుగా ఇక ఓరచూపులతోటి తెగ సిగ్గుపడిపోతూ ఉంటుంది. ఆదర్శ్ని చూసి ఎప్పుడెప్పుడు పెళ్లి చేసుకుంటానా అన్నట్టుగా నటిస్తూ సిగ్గుపడుతూ ఉంటుంది. కృష్ణ మురారీలు ఆశ్చర్యపోతూ ఉంటారు. పెద్దత్తయ్య ముందు కూర్చొని ఆ ముకుంద ఏంటి ఏసీపీ సార్ అంత సిగ్గుపడిపోతుంది, ఆదర్శ్ని చూసి నవ్వుతుంది, ఒక పక్క మన బిడ్డని మోస్తుంది, మనల్ని టెన్షన్ పెట్టేటట్టు ఉంది తను అని చెప్పేసి కృష్ణ అనుకుంటూ ఉంటుంది. కృష్ణ వచ్చి ఇలా కూర్చో, చూడు ఆదర్శ్కి మీరాకి ఈ శుక్రవారమే పెళ్లి జరగబోతుంది. పెళ్లి పనులన్నిటికీ మీదే బాధ్యత. ఈ పెళ్లికి పెద్దలు మేం కాదు, మీరే అనుకోవాలి ఒక లెక్క ప్రకారం అయితే. కాబట్టి మీ చేతుల మీదుగానే మీరా ఉన్ను ఆదర్శ్ల పెళ్లి అయితే జరగాలి అని భవానీదేవి చెప్పంగానే అదేంటత్తయ్యా, తప్పకుండా అత్తయ్య, మేం లేకపోతే ఎలాగా, అలాగే జరిపిస్తాం అని చెప్పేసేసి ఇక కృష్ణ లోపలికి వెళ్ళిపోతుంది. ఎవరి రూమ్లోకి వాళ్ళు వెళ్ళిపోయి బాధపడిపోతూ ఉంటుంది కృష్ణ. అప్పుడు పక్క రూమ్లో ఉన్న ముకుంద అనుకుంటుంది, పిచ్చి కృష్ణ, ప్రతి క్షణం నిన్ను నేను బాధ పెడుతూనే ఉంటాను, మాటలతో నిన్ను గుచ్చుతూనే ఉంటాను, నువ్వు నా మాటలకే సగం చచ్చిపోవాలి అని చెప్పేసేసి ముకుంద తన మనసులో తాను అనుకుంటూ ఉంటుంది. ఆదర్శ్ దగ్గర నేను చెడ్డ అవను, మీరంటే నాకు ఇష్టం ఆదర్శ్ గారు, కాకపోతే సరోగసికి మీరు నన్ను అడిగారు కాబట్టి ఒప్పుకున్నాను, మీ ఇంటికి నేను అనాథగా వచ్చాను కాబట్టి మీ రుణం తీర్చుకునే పనులు చేస్తున్నాను అని చెప్పేసేసి చెప్పచ్చు. అయినా ఈ కృష్ణకు ఇప్పుడేముంది, పెళ్ళి అని చెప్పేసేసి పీటల మీద కూర్చుంటాను. ఆదర్శేమో పిచ్చోడుగా నన్ను నిజంగా పెళ్లి చేసేసుకుంటున్నాడేమో అనుకుంటాడు. పీటల మీద కూర్చున్న తర్వాత నేను ఇలానే కళ్ళు తిరిగి పడిపోతాను ముహూర్త సమయానికి. అందరి ముందు నేను నెల తప్పాను అన్న విషయం అయితే తెలుస్తుంది. అప్పుడు నేను చెప్తాను, నేను నెల తప్పలేదు, సరోగసి మదర్ని అయ్యాను అని చెప్పేసేసి. సరోగసి మదర్ అయ్యావా, ఎవరికి పిల్లలు పుట్టరు అని అక్కడ అందరూ అడుగుతారు. అసలే పెద్దత్తయ్యకి సంబంధించిన వాళ్ళు, రిలేటివ్స్, ఫ్రెండ్స్ అందరూ వస్తారు. అప్పుడు ఇంటి కోడలైన కృష్ణ ఎప్పటికీ పిల్లల్ని కనలేదు, అందుకబట్టే నేను సరోగసిగా మదర్ కాబోతున్నాను అని చెప్పేసేసి అప్పుడు నేను చెప్తాను. అప్పుడు నలుగురిలోనూ నానా మాటలు పడుతూ ఉంటుంది కృష్ణ. నేను తల్లిని అవుతున్నాను కాబట్టి ఆదర్శ్ నా మెడలో 3 ముళ్ళు కూడా వేయడు. అప్పుడు ఒకే దెబ్బకు 2 పిట్టలంటే బహుశా ఇదే కాబోలు. ఆదర్శ్ దగ్గర మంచి మార్కులు కొట్టేయవచ్చు, కృష్ణ నిజస్వరూపాన్ని అందరి ముందు బయట పెట్టచ్చు అని చెప్పేసేసి ఈ రకంగా నక్క తెలివితేటలతోటి ఆనందపడిపోతూ ఉంటుంది ముకుంద. మరో పక్క ఆదర్శ్ అద్భుతమైన ప్లాన్ అయితే వేసేస్తాడు. అద్భుతమైన ప్లాన్ వేసి ఇక పెళ్లినంతటినీ ఊహించుకుంటూ ఉంటాడు. పెళ్లి సమయానికి ముకుంద కళ్ళు తిరిగి పడిపోగానే ముహూర్తం సమయం అయిపోతుందని ముకుందకు నీళ్లు తాగిచ్చేసేసి ఇక వెంటనే మెడలో ముకుంద ఎంత అడ్డుపడినా తాళిబొట్టయితే కట్టేస్తాడు. ఆ తర్వాత ముకుంద తల్లి అయిందని తెలుస్తుంది, సరోగసి మదర్ అయిందని తెలుస్తుంది. కాకపోతే యాక్చువల్గా ముకుంద నువ్వు మోస్తున్న బిడ్డకు కన్న తల్లి కృష్ణ కాదు అని అనగానే, ఏంటి మాట్లాడుతున్నారు అని అనగానే, నువ్వేమో సరోగసి ద్వారా కృష్ణా మురారిల బిడ్డను నీ కడుపులో మోస్తున్నాను అని అనుకుంటున్నావు, కానీ నీ నిజస్వరూపం నాకు బాగా తెలుసు. నేను దగ్గర నుంచి చూశాను, ఆ హాస్పిటల్కి నేను కూడా వెళ్ళాను. కాబట్టి ఇప్పుడు నువ్వు కడుపులో పెరుగుతున్న బిడ్డ ఎవరో కాదు, మన బిడ్డే. డాక్టర్తో మాట్లాడి సరోగసికి కావలసిన DNA మొత్తానికి నీది నాది కలెక్ట్ చేసి నీ కడుపులోకి ప్రవేశపెట్టమని చెప్పాను. తద్వారా ఇప్పుడు నువ్వు మదరు అయ్యావు. అన్యాయమైన కృష్ణను అన్యాయం చేద్దాము అనుకున్నావు, కానీ చివరకు నువ్వే అన్యాయం అయిపోయావు అని అనగానే ఒక్కసారిగా ముకుంద షాక్ అయిపోతుంది. ఇక వెంటనే మురారికి ఏంట్రా మురారి, ఏంట్రా ఆదర్శ్, ఇక్కడ ఏం జరుగుతుంది అని చెప్పేసి భవానీదేవి అయితే అడుగుతూ ఉంటుంది. అసలు అమ్మ నీకు ఒక విషయం తెలుసా, మీరందరూ ముకుంద చనిపోయిందని అందరూ అనుకుంటున్నారు కదా, కానీ ముకుంద చనిపోలేదమ్మా, బతికే మన రూపం మన ఇంటిలో మీరా రూపంలో బతికే వచ్చింది అని అనగానే అంతా షాక్ అయిపోతారు. ఈ విషయాన్ని నిన్ను రెడ్ హ్యాండెడ్గా అందరి ముందు చెప్పచ్చు, కాకపోతే ఇప్పుడు రూపం మార్చుకొని నేను భర్తను కాదు అని అంటుంది. అందుకని నువ్వు పెళ్లికి ఏర్పాట్లు చేసే పెళ్లి ముహూర్తం దాకా ఆగాను. తిను మీరా రూపంలో ఉన్నా తినకు భర్త నేనే కావాలి అని అందరి ముందు మూడు ముళ్ళు వేసేశాను. ఇక ఏమాత్రం తెలియని అమాయకురాలైన కృష్ణ జీవితంతో ఆడుకోవాలని మీరా రూపంలో వచ్చి మరీ కూడా ఇప్పుడు మన అందరితోనూ ఇలా ఆడుకుంటుంది. మన కృష్ణకు ఎప్పటికీ తల్లిని కాకోకుండా శ్రీరామనవమి రోజు ట్యాబ్లెట్ మిక్స్ చేసేసి పానకంలో వాళ్ళను ఈ రకంగా దెబ్బ కొట్టాలని అనుకుంది. చివరాఖరకు ముకుంద తల్లి అవ్వాలి అనుకుంది. కానీ ఇప్పుడు ముకుంద కడుపులో పెరుగుతున్న బిడ్డకు తండ్రి మురారి కాదు నేను అని చెప్పేసేసి నలుగురిలోనూ కూడా తను ముకుంద మీరా కాదు ముకుంద అని పెళ్లి సమయానికి ఆదర్శ అంతా బయట పెట్టేస్తే చచ్చినట్టు ముకుంద నా కాళ్ళ దగ్గరే పడుంటుంది. అంతేకాకుండా ఇక జీవితంలో మురారి ఎప్పటికీ మీరానే కాబట్టి పెళ్లి చేసుకునే ఇక ఇది కూడా లేకుండా పోతుంది. అంతేకాకుండా సరోగసి అని మొత్తం అంతా తెలిసిన తర్వాత అసలు ముకుంద బిడ్డను కనలేక ఉండదు, కనటానికి 100% అంతా సంతకం చేయించుకుంది, కానీ ఇక తనకు అబార్షన్ అయ్యే ఛాన్స్ కూడా లేదు అని ముకుందకు ఎక్కడ ఎలా కరెక్ట్గా పెట్టాలో అలా పెట్టేశాను అని ఇక తను తీసుకున్న గోతులో తానే పడింది అని చెప్పేసేసి ఆదర్శ్ ఈ రకంగా హ్యాపీగా ఉండబోతూ ఉంటాడు. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరగబోతుంది, ఆదర్శ్ ఏ రోజు చాలా ప్లాన్ చేసి ఆదర్శ్ మార్నింగ్ వాకింగ్ టైంలో వెళ్ళి అసలు ఏం జరుగుతుందా, ముకుంద ఈ సమయంలో హాస్పిటల్ దగ్గర ఉంది అని అంటే అప్పుడు ఆ విషయం అంతా తెలియటంతో మార్నింగ్ జాగింగ్ టైంలో ఈ రకంగా ప్లాన్ చేసి ఇంతకాలం ఎవరికీ తెలియకోకుండా మీరానే ముకుందాని నిరూపించి ముకుందను తల్లిని చేస్తాడు సరోగసి ద్వారా. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ ఎపిసోడ్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.